అనంతరం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలకు పార్టీ నేతలతో సమావేశం కానున్నారు. ఇక రెండో రోజు బుధవారం ఉదయం సీఎం చంద్రబాబు అక్కడే బసి అక్కడే అర్జీలను స్వీకరించనున్నారు. అనంతరం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కుప్పం నియోజకవర్గంలోని అధికారులతో ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. ఇక నాలుగు గంటల పది నిమిషాలకు చంద్రబాబు తిరుగు ప్రయాణాన్ని విజయవాడకు చేరుకుంటారు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి సుధీర్ రెడ్డి ఫోన్ లైన్లో ఉన్నారు. సుధీర్, చెప్పండి, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే ఆయన సొంత నియోజకవర్గమైన కుప్పంలో అయితే రెండు రోజుల పాటు పర్యటించనున్నారు. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
స్వాతి, నేడు చిత్తూరు జిల్లా కుప్పం పర్యటన నిమిత్తం రెండు రోజుల పాటు ఆ, మరి కొద్దిసేపట్లో కుప్పానికి AP CM chandrababu naidu చేరుకోనున్నారు. అయితే ముఖ్యమంత్రి పదవి అధిరోహించిన అనంతరము మొదటిసారి తన సొంత నియోజకవర్గమైనటువంటి కుప్పంలో పర్యటించనున్నారు. ఎందుకని ఈ రోజు రేపు రెండు రోజుల పాటు కుప్పం నియోజకవర్గం సంబంధించినటువంటి కుప్పము, అలాగే శాంతిపురం, రామకుప్పం అంతా కూడా పర్యటించేటువంటి పరిస్థితి ఉంది. ముందుగా ఈ యొక్క భద్రతా చర్యలన్నీ కూడా చేపట్టారు. ఆర్అండ్బి గెస్ట్ హౌస్ వద్ద, అలాగే పిఎస్ మెడికల్ కాలేజ్ వద్ద, ఆ కళాశాల వద్ద భారీగా పోలీసులు మోహరించారు. అయితే బెంగళూరులో ఆ విమానాశ్రయం నుండి ప్రత్యేక వాహనం కాన్వాయ్లో నేరుగా మొదట కుప్పంలోని పిఎస్ మెడికల్ కళాశాలకు చేరుకుంటారు. అక్కడ నుంచి నేరుగా ఆర్అండ్బి అతిథి గృహాన్ని చేరుకుని బస చేస్తారు. అక్కడ పార్టీకి సంబంధించినటువంటి ఆ నాయకులు, కార్యకర్తలు, అధికారులు అంతా కూడా సమీక్షా సమావేశం అవనున్నారు. ఈ రోజంతా కుప్పం పర్యటన ముగించుకుని అలాగే ఇంకా ఎన్టీఆర్ కూడలి వద్ద ప్రజలను ఉద్దేశించి బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయనున్నారు. అనంతరము ఆ కార్యకర్తలు ఇప్పటి వరకు దాదాపు ఐదేండ్ల పాటు ఆ జగన్ ప్రభుత్వంలో పడినటువంటి కష్టాలు కావచ్చు, అలాగే పలు అభివృద్ధి కార్యక్రమాలు పెండింగ్ లో ఉన్నటువంటి దానిపైన కూడా పూర్తి స్థాయిలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ అన్ని కూడా తీసుకున్నారు. ఇక లో లోకల్ గా ఉన్నటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు అందరితో కూడా ఆ మాట్లాడనున్నారు. ఇక కుప్పంలో ఉన్నటువంటి శాంతిపురము, వీకోట ఈ యొక్క ప్రదేశాలంతా కూడా పర్యటించి అక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యల పట్ల కావచ్చు, అలాగే ముఖ్యమంత్రి హోదాలో తిరిగి వచ్చిన సందర్భంగా నాలుగో దఫా ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలను కలిసేటువంటి పరిస్థితి ఉంది. అభివృద్ధి ఏదైతే పెండింగ్ లో ఉన్నాయో అందిరివో ప్రాజెక్టు కావచ్చు, గతంలో ప్రతిపక్షంగా ఉన్నటువంటి ముఖ్య చంద్రబాబు నాయుడు ఈ యొక్క హంద్రీనీవా కాలువను కూడా గతంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రారంభించిన అనంతరం మరుసటి రోజు అక్కడ నీళ్లు రాకపోవడంతో ఆ యొక్క ప్రదేశాలంతా కూడా పర్యటించారు. దీనిపైన ప్రత్యేక దృష్టి సాధించి ఈ యొక్క నీళ్లు హంద్రీనీవాలో వచ్చే విధంగా ప్రాజెక్టు వర్కులు కూడా పూర్తి స్థాయిలో అతివేగంగా చేయాలని అధికారులు కూడా సూచించేటువంటి దిశగా ముందుకెళ్తున్నారు. ప్రస్తుతానికి మరి కొద్దిసేపట్లో బెంగళూరు నుంచి కాన్వాయ్లో ఆ పిఎస్ మెడికల్ కళాశాల వద్ద చేరుకుని అక్కడి నుంచి నేరుగా కుప్పం రానున్నారు. Swathi.
Right, thank you Sudheer, thanks for the details.